హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం చెప్పాలని ఈ వీడియో పెడుతున్నాను. ఇది మాత్రం కొంచెం కంపల్సరిగా వినాలని కోరుకుంటున్నాను. SRLM family channel ద్వారా ఈ టీ తాగుతూ చిన్న మాట, చిన్న మాట మళ్ళీ పెద్ద మాట. ఓకే ఫ్రెండ్స్, విషయానికి వస్తాను. నేను టీ తాగటం అయిపోయిందండి. అంటే జస్ట్ ఇక్కడ వరకే కొంచెం ఎప్పుడు తీసుకుంటాను కప్పులోనైనా. కానీ ఆ టీ తాగాలన్న ఫీలింగ్ అంటే కొంచెం తాగితే బాగుంటుంది. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కిడ్స్ ఉన్నారు, వాళ్ళని నేను చూసుకోవాలి. ఎప్పుడైనా మనకు కామన్ అయిపోయింది కదండి, మార్నింగ్ ఈవినింగ్ కొంచెం టీ తాగటం. మా హస్బెండ్ మానేశారండి. నేను కొంచెం ఉంటే తాగుతాను. నా కోసం నేను ఎప్పుడు పెట్టుకోనండి, నాకు అనిపించదు. అందువల్ల విషయం ఏంటంటే ఈ టీ తాగటం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లం వస్తున్నాయని ఒక మెసేజ్ పెట్టారండి ఈ మధ్య న్యూస్. అది మా వారు నా వాట్సాప్ కూడా పంపించారు, టీ తాగటం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట అని. టీ తాగటం ప్రాబ్లం అన్నప్పుడు అసలు టీ పొడి ఎందుకండి అమ్మేలాగా చేయటం? దాన్ని బ్యాన్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఫోను పిల్లలు చూడటం వల్ల ప్రాబ్లం అంటారు. ఫోను తెచ్చింది మనమే, అది స్క్రీన్ మళ్ళీ చిన్న ఫోన్ సరిపోదని పెద్ద ఫోన్ తయారు చేపించి కంపెనీల్లో తెచ్చింది, మార్కెటింగ్ చేసింది, అన్నీ తెచ్చుకుంది అన్నీ మనమే. మళ్ళీ ఆ ఫోన్ చూడకూడదంటారు. ఇప్పుడు ఈ టీ తాగటం ఇదైనప్పుడు, ఇప్పుడు టీ తాగటం వల్లేనా అండి లేడీస్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చేది కానీ జెంట్స్కి కానీ ఏమన్నా వాతావరణంలో మార్పు రాలేదా, ఫుడ్లో మార్పు రాలేదా? అసలు పూర్వకాలంలాగా ఇప్పుడు అసలు ఏమున్నాయండి చెప్పండి? అప్పుడు చిన్నపిల్లల మాట విన్నట్టు ఇప్పుడు ఏమన్నా వింటున్నారా పిల్లలు? అప్పుడు 2 సార్లు చెప్పేది ఇప్పుడు మనం 20 సార్లు చెప్తే కానీ వాళ్ళకి అర్థం కాని స్టేజ్ ఇప్పుడు. ఇప్పుడు సిచ్యువేషన్లన్నీ మారిపోయినాయండి. టీవీ చూడకూడదు అంటారు, టీవీ చూడకూడదు, ఫోన్ చూడకూడదు. పూర్వం రేడియో ఉండేదండి. ఇప్పుడు ఎవరు రేడియోలు పెట్టి అంత వింటున్నారండి? ఫోన్లోనే. నేను ఎందుకు చెప్తున్నానంటే పిల్లలకి ఫోన్ ఇవ్వకూడదు అని అంటారు. ఫోన్ ఇవ్వకూడదు అన్నప్పుడు అసలు ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. స్కూల్లో టీచర్లు ఏం చెప్తున్నారంటే, మేడం ఈ లాక్డౌన్ వల్ల పిల్లలందరూ ఇంటి దగ్గరుండి చాలా ఇదిగా అయిపోయారండి, అసలు వాళ్ళని మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము అని అన్నారు. ఒక టీచర్స్కి వాళ్ళే కంట్రోల్ చేయలేకపోతే ఇంకా పేరెంట్స్ ఏం కంట్రోల్ చేస్తారండి? కంట్రోల్ అంటే ఒక విషయం గుర్తుకొచ్చిందండి. హైదరాబాద్లో మా బాబు అప్పుడే ఎల్కేజీ యూకేజీలో జాయిన్ చేసి